మంత్రబలంలో ఈరోజు పునర్వసు నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. పునర్వసు నక్షత్రం నాలుగు పాదముల వారికి ఒక సులభమైనటువంటి మార్గం. అంటే పునర్వసు వాళ్ళకి అంటే అన్ని నక్షత్రాలకి ఉంటుంది. ఆయా గ్రహస్థితులు, ఆయా గ్రహముల నడవడిక, వీళ్ళు చేసేటటువంటి పూర్వ విషయముల వలన ఏదైనా ఇబ్బందులు ఉండేటటువంటి పరిస్థితి ప్రతి నక్షత్రమునకు ప్రతి పాదమునకు ఉంటుంది. అందువల్ల ఈ నక్షత్రము పర్టిక్యులర్గా ఇలాగే ఉంటుంది అని చెప్పటానికి అనేకమైనటువంటి పద్ధతులను పెద్దలు అనుసరిస్తారు. క్రమాన్ని అనుసరించి వేళ పునర్వసు నక్షత్రం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. పునర్వసు నక్షత్రం నాలుగు పాదముల వారికి కూడా ఈ భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్యత అనేటటువంటి పరిస్థితికి మనం ఏదైనా ఒక సులభమైనటువంటి మార్గం కావాలి. అంటే విశేషించి మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, చాలా కోపం ఉంటుంది, ఈ నక్షత్రం ఇంకో నక్షత్రాన్ని నరుస్తోంది, ఈ నక్షత్రం మిగతా నక్షత్రాలను శాసిస్తోంది, ఈ పునర్వసు నక్షత్రం అక్షర తుణీరములు మాటల ద్వారా బాణాలు విడిచిపెడుతోంది అనేటటువంటి పరిస్థితి మనం గమనించవచ్చు. అందుకని మరి దీనికి ఏమిటి పరిష్కారం అంటే పూర్వ గ్రంథములలో సేకరించినటువంటి ఒక అద్భుతమైనటువంటి మంత్రమును ఈవేళ మంత్రబలంలో మీకు చెబుతున్నాను. ఈ మంత్రమును నాలుగు పాదముల వారు కూడా పునర్వసు నక్షత్రం నాలుగు పాదముల వారు సాధన చేయడం వలన విశేషించి గొప్పదైనటువంటి అనుగ్రహాన్ని పొందొచ్చు. అన్యోన్య దాంపత్యత అనేటటువంటిది లేనటువంటి పునర్వసు నక్షత్రం వారు ఈ మంత్రాన్ని సాధన చేయడం వలన శత్రువులు మిత్రులుగా మారిపోతారు. ఇది శాసనము, రాసి పెట్టుకోండి. ఎందుకంటే అర్వణము సాధన చేసి మీకు ఇస్తున్నటువంటిది. పూర్వులు సాధన చేసి ఉన్నారు, ఆ ఫలిత సారమును మనం అందుకున్నాం, సారాన్ని మీకు అందిస్తున్నాను, తీసుకోండి. ఇది సాధన చేయడం వలన అద్భుతమైనటువంటి ఫలితాన్ని పునర్వసు నక్షత్రం వాళ్ళు పొందవచ్చు. శ్రీ దుర్గాయై నమః. ఇది అన్యోన్య దాంపత్యతకు అద్భుతమైనటువంటి మంత్రరాజంగా ఉపయోగపడుతుంది. ఏంటండి మేము కనకదుర్గను రోజు పూజ చేస్తాము అంటే ఇక్కడ ఈ రాశి వారికి పర్టిక్యులర్గా ఈ మంత్రరాజము అంటే నామమంత్రమే కదా, బీజాక్షరములు వ్యవహారము అనే దానికి శుద్ధస్ఫటికమైనటువంటి మనస్సు మీరు గమనించాలండి. చక్కనైనటువంటి మనస్సు, ఆహ్లాదభరితమైనటువంటి సమయము, చక్కనైనటువంటి వస్త్రములు, ఇవి ఉంటే చాలు. ఈ మంత్రాన్ని సాధన చేయడం వలన విశేషించి పునర్వసు నక్షత్రం అద్భుతమైనటువంటి ఫలితాలను పొంది తరిస్తుంది. సాధన చేయండి. మరొక్కసారి చెబుతున్నాను, శ్రీ దుర్గాయై నమః సాధన.